ప్రత్యేక హెలికాప్టర్లో కొద్దిసేపటి క్రితమే వైయస్సార్ ఘాట్ వద్దకు చేరుకున్నారట జూనియర్ ఎన్టీఆర్ గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త వైరల్గా మారుతున్నాయి. దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి అసలు సిసలైన ప్రజానాయకుడు వైఎస్ఆర్ అని కాంగ్రెస్ అగ్రనేత కొనియాడారు. అయితే దివంగత నేత మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ వర్ధంతి సందర్భంగా కొద్దిసేపటి క్రితమే జూనియర్ ఎన్టీఆర్ గారు అక్కడికి చేరుకున్నారట. వైఎస్ఆర్తో తమకున్న అనుబంధాన్ని ఈ సందర్భంగా మరి తెలియజేసినట్లుగా తెలుస్తుంది. మా తాత ఎంత ఇష్టమో నాకు వైఎస్ఆర్ గారు కూడా నాకు అంతే ఇష్టం అంటూ కూడా మీడియా ముందు ఎంతో ఎమోషనల్ అయ్యారట. పర్సనల్గా కానీ పరోక్షంగా కానీ ఎలాగైనా సరే నాకు మాజీ సీఎం జగన్ గారంటే కూడా చాలా గౌరవం. తన తండ్రి అయిన అయిన వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారన్నా కూడా నాకు అంతే గౌరవం అంటూ కూడా ఎంతో ఎమోషనల్ అయ్యారట జూనియర్ ఎన్టీఆర్ గారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. అయితే మరి అమలు చేసిన ఎన్నో పథకాలు ఇప్పటి వరకు ప్రజల్లో ఎంతో మరి వారి సందర్భాన్ని తీరుస్తున్నాయి. అలాంటి ఉన్నతమైన పథకాలను తీసుకువచ్చి ప్రజల గుండెల్లో నిలిచిపోయారు వైఎస్ఆర్ గారు. అలాంటి ఉన్నతమైన వ్యక్తికి, అలాంటి మహోన్నతమైన మరి మనిషికి ఆత్మకి శాంతి చేకూరాలి అంటూ కూడా హృదయపూర్వకంగా మరి వైఎస్ఆర్ ఘాట్ వద్దకి చేరుకొని నివాళులర్పించారట మరి మన జూనియర్ ఎన్టీఆర్ గారు. జూనియర్ ఎన్టీఆర్ గారికి పెద్దలంటే ఎంతో గౌరవం. వాళ్ళు ఎవరు అన్నది కాదు, మరి ఎంతో ఉన్నతమైన హృదయంలో వైఎస్ఆర్ ఘాట్ వద్దకి చేరుకొని నివాళులర్పిస్తూ ఇన్ని విషయాలు సోషల్ మీడియా వేదికగా తెలియజేయడం ఎంతో సంతోషకరం అంటూ కూడా ప్రతి ఒక్కరూ మన జూనియర్ ఎన్టీఆర్ గారిని ప్రశంసిస్తున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. మరోసారి వైఎస్ జగన్ గారికి అలాగే మన జూనియర్ ఎన్టీఆర్ గారికి ఇంత గొప్ప ఫ్రెండ్షిప్ ఉందా అంటూ కూడా షాక్కి గురవుతున్నారు అభిమానులు సైతం.